హలో, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. చూడండి, ఈరోజు కొర్రలతో దోశగా ఇడ్లీ, అదే పిండితో దోశ ఇడ్లీ వేసుకోవచ్చు. అదిగోండి, మూడు గ్లాసులు కొర్రలకి ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలి. కొంచెం పావు గ్లాస్ అట్ట అటుకులు. ఈ కొర్రలు ఒక ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు నానితే బాగుంటాయి. కొర్రల్ని ముందు నానబెట్టుకోండి. మినపప్పు అంటే రెండు గంటలు నానినా సరిపోద్ది. ఒక అరగంట ముందు అటుకులు వేసుకోవచ్చు. ముందు మిక్సీలో కొర్రలు వేసి ఆడించుకుందాము. ముందు కొంచెం కొర్రలు మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు మినప్పప్పు వేసుకుందాము. అదిగోండి చూడండి, కొర్రలు అలా పట్టాను. అప్పుడు మినప్పప్పు వేసుకొని మెత్తగా నలిగిపోద్ది. అలా కొర్రలు నలిగిన తర్వాత వేసుకుంటే బాగా మెత్తగా వస్తుంది. అలా ఆడించుకుంటే పిండి చూడండి బాగా మెత్తగా కన్ అలా ఉంటే సరిపోద్ది, మరీ పలచగా కాకుండా. ఇంకా కొంచెం పొద్దున్నే మనం ఇడ్లీ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు కలిపి వేసేసుకుంటే సరిపోద్ది. అది అలా ఉంటే ఉంటుంది. ఇక సాయంత్రం రాత్రికి రుబ్బుకుంటే పొద్దున్నే వేసుకోవచ్చు. ఇడ్లీ కూడా చూడండి, తెల్లారేసాను, చక్కగా పొంగి బాగున్నాయి, మెత్తగా ఉంటాయి. చూడండి ఇడ్లీలు ఎంత బాగా పొంగినాయో, చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి దూదుల్లాగా. మన హెల్త్కి కూడా మంచిది, హెల్దీ ఫుడ్ అన్నమాట. ఈ చిరుధాన్యాలు అందరూ ఇప్పుడు బాగా వాడుతున్నారు కదా, హెల్త్కి మంచిది. ఇడ్లీలు చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చినాయి, చాలా మెత్తగా ఉన్నాయి చూడండి, స్పాంజ్ లాగా ఉన్నాయి. ఇలా మూడు కొర్రలు, ఒక మినప్పప్పు, కొంచెం అటుకులు. ఇదే పిండితో దోశలు కూడా వేసుకోవచ్చు మనం. ఇదిగోండి ఇడ్లీలోకి పల్లీలు, కొబ్బరి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇదే పిండితో చూడండి ఇడ్లీలు చాలా బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు దోశ వేసుకుందాము. అదే పిండి అలా వేసి పలసగా, ఎంత పలసగా అయినా అంత పలసగా వస్తుంది. మనం ఎంత పలసగా వేసుకుంటే అంత పలసగా.
ఇదిగోండి చూడండి, పెద్ద దోశ చక్కగా కరకరలాడుతా క్రిస్పీగా ఎంత చక్కగా వస్తుందో. Healthy tasty breakfast ready. చూడండి, ఒకరోజు చేసుకుంటే ఒకరోజు దోశ వేసుకోవచ్చు, ఒకరోజు ఇడ్లీ వేసుకోవచ్చు. మనకి ఇంకా కావాలంటే దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి దిబ్బ రొట్టెలాగా కూడా వేసుకోవచ్చు, ఊతప్పంలాగా. చూడండి క్రిస్పీ దోశ ఎంత క్రిస్పీగా ఉందో. అలా చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి కొర్రలతో దోశలు, ఇడ్లీలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట, చాలా బాగుంటాయి. చూడండి ఎంత ఎర్రగా క్రిస్పీగా ఎంత బాగున్నాయో. Thank you.